దైవ మర్మములు Brother Bakht Singh. ఆదివారం, ఫిబ్రవరి ఒకటి. దేవుడు మన ప్రభువైన క్రీస్తుయేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానావిధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఎఫెసీ మూడు తొమ్మిది పది. దైవకృప వలన ప్రభువైన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము విమోచింపబడినప్పుడు నైపుణ్యమైన కుమ్మరివాని చేతిలోని మట్టికుండలగుదుము. మనకు తెలియని విధముగా రాత్రింబగళ్లు దేవుని నైపుణ్య హస్తము పరసంబంధమైన రూపమును మనలో నేర్పరుచును. ఒక దినమున పరలోకపు దూతల ఎదుట మనలను నిలువబట్టి, దూతలారా రండి, నేను సిద్ధపరిచిన పౌలు అను ఈ పాత్రను చూడుడి అని ప్రభు అనును. అతనిని ఇంత సౌందర్యముగా ఏ విధముగా చేసితివని దూతలు ప్రభువుతో అందురు. ఇవి కట్టుకథలు కాదుగాని దేవుని వాక్యమునందలి సత్యములు. మనము మన ప్రభువును ముఖాముఖిగా చూచి ఆయనవలె మార్పు చెందినప్పుడు పరలోక సమూహమంతటిచే ప్రశంసించబడుదుము. మనము బైబిలులో ఆదికాండము నుండి ప్రకటన వరకు చదువునప్పుడు దేవుడిదే కార్యమును జరిగించుటను చూడగలము. నిత్యత్వము నుండి తన మహిమను మనలోనూ మనద్వారానూ కనపరుచుటకే ఈ కార్యమును ఇప్పుడు కూడా జరిగించుచున్నాడు. అలసినవానిని ఊరడించు మాటలు. ప్రభువా, నేనేమి చేయవలెను? అపోస్తుల కార్యములు ఇరవై రెండు పది. కీర్తనలు నూట ఇరవై ఏడు ఒకటి రెండులో దేవుని మందిరమును మనము ఎట్లు కట్టగలమనో రహస్యము గలదు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుట వ్యర్థమే. దేవుని నివాసస్థలము విషయమై మనకు రెండంతల బాధ్యత గలదు. మొదటి బాధ్యత, దానిని కట్టుటలో మనము దేవుని జతపనివారమయ్యున్నాము. రెండవది, ఆయన కట్టడములో సామాగ్రి అనగా సజీవమైన రాళ్లుగా ఉండి ఆయనచే కట్టబడుచున్నాము. మనము ఆయన తోటి జతపనివారముగా ఆయన ఇంటిని ఎట్లు కట్టుచున్నామని జాగ్రత్త వహించవలసి ఉన్నది. దానిని మానవ ఆసక్తి లేక జ్ఞానముతో కట్టలేము మరియు ఆ రీతిగా కట్టు పద్ధతికి వ్యతిరేకముగా హెచ్చరించబడుచున్నాము. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుట వ్యర్థమే. మనము కేవలము దేవుని ఇంటిని ఆయన నమూనా ప్రకారము నిజమైన పునాదిపై ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిరసత్వము క్రింద ఉండి కట్టవలెను. ఈ పనిలో మన భాగమును కనుగొని తీసుకొనుటకు మనము నేర్చుకొనవలెను. మనము ఎన్ని బలహీనతలు అనానుకూలతలు కలిగియున్నాము లేక ఎన్ని తలాంతులు కలిగియున్నామనున్నది దేవునికి అవసరము లేదు. మన భాగమును తీసుకొనుటకు ఇష్టపడుచున్నామా, చిన్న విషయములలో సహితము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిరసత్వము క్రింద ఉన్నామా అనునదే అవసరము. మనము ఒక కార్యాలయము లేదా కర్మాగారములో పనిచేయుచున్నప్పుడు కొన్ని నిమిషములు బయటకు వెళ్లగోరిన ఎడల అధికారి నుండి అనుమతి తీసుకొనవలెను. మనకందరికీ అదే నియమం వర్తిస్తుంది. నువ్వు ఎవరితో పనిచేయుచున్నావో వారితో సంప్రదించి వారి యొద్ద నుండి అనుమతి కోరుటకు నేర్చుకొనవలెను. అలాగే ప్రతి చిన్న విషయము కొరకు ప్రభువు యొద్దకు వెళ్ళుటకు కూడా నేర్చుకొనవలెను.
మనము దేవుని ఇంటిని మానవ నమూనా మీద లేదా మానవ కల్పిత పునాది మీద కట్టలేము. యేసుక్రీస్తు ప్రభువే మన పునాది. ఆయన మన శిల్పి, మన ఇంజనీరుగాను పని అంతటికీ పర్యవేక్షకుడిగానూ ఉన్నాడు. కావున పని యొక్క ప్రతి స్థాయిలో ఆయన సలహాను అడగవలెను. నీ ప్రణాళిక ఆయన పరలోక నమూనా ప్రకారమున్నదా, నువ్వు కట్టుచున్నది సరియైన పునాదిపై ఉన్నదా లేదా అని ఆయనను సంప్రదించి తెలుసుకొనుము. నీవు తప్పు చేసిన ఎడల ఆయన నీకు చెప్పును మరియు చూపించును. అది ఎంత చిన్న విషయమైనా లేదా అది నీకంత ప్రాముఖ్యమైనదిగా కనబడకపోయినా నీవు ఆయన సలహా తీసుకొని ఆయనకు లోబడినప్పుడు అది నీకును ఆయనకును గొప్ప సంతోషముగా ఉండును. నీవు వెంటనే జవాబు పొందని ఎడల ఓపికతో వేచియుండుము. మరియు రహస్యంగా లేక కలిసి చేసిన ప్రార్థనకు జవాబుగా ఆయన తన నమూనాను నీకు బయలుపరచును. నీ సొంత జ్ఞానము మీదనే ఆధారపడకుము. మనము ఆయన శిరసత్వము, ప్రభుత్వము క్రిందకు వచ్చి ఆయన నమూనా ప్రకారము ఆయన పునాదిపై కట్టినప్పుడు ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండెదము. లేని ఎడల మన ప్రయాసమంతయు వ్యర్థమగును.